భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు ముషీరాబాద్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. బాగ్లింగంపల్లిలోని వాజ్పేయి విగ్రహానికి రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముషీరాబాద్ కార్పొరేటర్ సుప్రియా నవీన్ గౌడ్, అలానే రామ్నగర్ కార్పొరేటర్ రవిచారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళలకు ఉచిత చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయం చేసిన మహోన్నత వ్యక్తి అని ఆయన అన్నారు. ఒక్క ఓటుతో ప్రభుత్వం ఓడిపోతున్నా అడ్డదారులు వెతుక్కోకుండా నేరుగా ప్రజల్లోకి వెళ్లిన గొప్ప ప్రజాస్వామ్యవాది వాజ్పేయి అని గుర్తు చేశారు. పోక్ అణు పరీక్షలతో భారత సత్తాను ప్రపంచానికి చాటిన ఘనత వాజ్పేయిదేనని, కేంద్రంలో బీజేపీని అధికారంలోకి తెచ్చి దేశ ప్రగతికి ఆయన పునాదులు వేశారని లక్ష్మణ్ కొనియాడారు.
దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పలు సేవా కార్యక్రమాలు, యువతకు స్ఫూర్తినిచ్చేటువంటి వివిధ కార్యక్రమాలు ఏదైతే చేపట్టడం జరుగుతున్నదో అందులోని భాగంగా ఈరోజు ముషీరాబాద్ అసెంబ్లీలోని అనేక బస్తీల్లో పేదలకు బట్టల పంపిణీ కార్యక్రమము, చీరల పంపిణీ, అదే రకంగా ఇవాళ ఆరోగ్య శిబిరాలు, దాంతోపాటు మరి యువతకు మోదీ గారు ఏదైతే ఇవాళ ప్రేరేపిస్తా ఉన్నాడో క్రీడల్లో రాణించాలని వారికి క్రీడా పరికరాల పంపిణీ, చివరికి ఈరోజు రామ్నగర్ డివిజన్ బాగ్లింగంపల్లిలో ఆ మహానుభావుడు అజాత శత్రు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం జరిగింది. వాటితో పాటు హిందూ మహారాజ్ యొక్క విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. నిజంగా ఇవాళ నేను ధన్యునిగా భావిస్తున్నాను, పార్లమెంట్ సభ్యునిగా ఇద్దరు మహనీయుల యొక్క విగ్రహాలను ఇక్కడ ఆవిష్కరింపజేసుకోవడం. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా పునీతమైపోయినాయి. ఎందుకంటే ఒక అజాత శత్రువుగా రాజకీయాల్లో విలువలతో కూడుకున్న రాజకీయాలు, వాల్యూ బేస్డ్ politics వాజ్పేయి గారు ఏదైతే కొనసాగించారో, ఒక్క ఓటుతో, ఒక్క పార్లమెంట్ సభ్యుని ఓటుతో తన ప్రధానమంత్రి పదవి పోతు.